Samantha పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అంటే తొందరలోనే కోమాలోకి వెళ్ళిపోతుందేమో అనేలాగా ఉంది. ఓవైపు నాగచైతన్యకి పట్టని అదృష్టం లేదు. నాగచైతన్యకి శోభిత దొరికింది. డిసెంబర్ నాలుగో తారీఖున పెళ్ళి, అంగరంగ వైభవంగా. ఆల్రెడీ తను ప్రెగ్నెంట్ అని మళ్ళీ ఇంకో అంటే పెళ్ళికి ముందే శోభిత గారు ఇది అని ఉంది. అది విషయం పక్కన పెడితే అంగరంగ వైభవంగా అన్నీ నాగచైతన్యకు జరుగుతున్నాయి. త్వరలో పండంటే మగబిడ్డకో ఆడబిడ్డకో జన్మనిస్తుంది శోభిత. ఇలా ట్రెడిషనల్గా ఓ పద్ధతిగా సాఫ్గా జరిగిపోతున్నాయి. కానీ సమంతకి కండరాల సంబంధిత వ్యాధి వచ్చింది. అది తగ్గిందో లేదో తెలియదు కానీ ఆ వ్యాధి వల్ల డ్యాన్సులు చేయలేకపోవడం వల్ల తెలుగు సినిమాలో కానీ తమిళ సినిమాలో కానీ ఎక్కడ ఆఫర్స్ రాలేదు. ఎక్కడ ఆఫర్స్ రాకపోయేసరికి తన మార్కెట్ కంప్లీట్గా పడిపోయింది. తను మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడం కోసం హిందీ సినిమాల్లో నటించాలి అనుకుంది. హిందీ సినిమాలో డ్యాన్సులు చాలా తక్కువగా ఉంటాయి, అవి ఎక్కువ ఉంటాయి. అది పక్కన పెడితే అక్కడ కూడా అవకాశాలు రాలేదు. అందుకని సీటా డెల్ హనీ బనీ అనే ఒక భూచక్రం cinema B grade web series ఒకటి చేసింది. దీని తర్వాత ఎన్నో విమర్శలకి స్పేస్ ఇచ్చింది సమంత. ఇంత కర్మ ఏం పట్టింది? సమంత ఎవరన్నది ఇంతకుముందు గతం ఒకసారి గుర్తు చేసుకుంటే అక్కినేని నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ మెంబర్, నాగార్జున గారికి కోడలు, తెలంగాణకి brand ambassador, top most heroine Telugu cinema industry. మరి ఇప్పుడు స్వాతినాయుడు లాగా అయిపోయింది. ఏదో ఉందిగా స్వాతినాయుడు, తెలిసే ఉంటుంది ఆ దేవత మీకు, కామదేవత. అంతకంటే ఘోరం అయిపోయింది. స్వాతినాయుడు కన్నా విలువ ఉంది సమంతకి, అది కూడా లేదు. సమంత దరిద్రానికి తగ్గట్టుగానే వాళ్ళ తండ్రి కూడా రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ ఆయన కూడా చనిపోయారు, ప్రభు ఆయన పేరు. కానీ సమంతకు మాత్రం పిల్లల్ని కనాలి అని ఉందంట. ఎవరితో కంటదో తెలియదు. పెళ్ళి మాత్రం చేసుకోదంట. ఎందుకంటే పెళ్లి చేసుకుంటే ఇలాంటి వెబ్ సిరీస్లు సినిమాల్లో అలాంటివి నటించడం కుదరదు కాబట్టి పెళ్ళి మాత్రం వద్దు, పిల్లలు కావాలి అంటుంది. మొత్తానికి సమంత సమంతను పబ్లిక్ మర్చిపోయే రోజు కూడా దగ్గరలోనే ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.